Hi, welcome back to my channel Divya's cooking and వ్లాగ్స్లోకి. ఈరోజు అయితే ఒక సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అనమాట. ఈరోజు కూడా నోటికి ఎంతో రుచిగా టేస్టీగా ఉండే బీరకాయ టమాటా పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు రెసిపీలో అయితే చూసేద్దాం. ముందుగా దీనికోసం అయితే ఒక బీరకాయని శుభ్రంగా చెక్కు తీసుకొని కడుక్కొని ఇలాగా సన్నగా ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. కొన్నిసార్లు బీరకాయ చేదొచ్చే అవకాశం ఉంది. వాటిని కట్ చేసుకునేటప్పుడే ఒక చిన్న ముక్క తిని చూసుకొని కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత 1 లేదా 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని అయితే కుక్ చేసుకోవాలి. దీనికోసం ఒక చిటికెడు సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని అదేవిధంగా ఒక అర టీ స్పూన్ వరకు పసుపును యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఈ ఉప్పు పసుపు అంతా ఈ ముక్కలకి పట్టేంత వరకు, అలాగే ఈ ముక్కలలో ఉన్న వాటర్ అంతా పోయి ముక్క దగ్గరికి ఉడికేంత వరకు కూడా మనం ఈ విధంగా అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గబెట్టుకోవాలన్నమాట. ఈ లోపల ఇది మగ్గే లోపల ఇక్కడ అర నిమ్మకాయ చెక్క సైజు అంత చింతపండుని కూడా తీసుకొని మనం కొంచెం వాటర్ వేసుకొని నానబెట్టుకొని ఉంచుకోవాలి. చింతపండు కూడా నానితే పచ్చడిలోకి చాలా బాగుంటుంది. బీరకాయ పచ్చడి అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేలాగా ఈ పచ్చడిని అయితే చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ముక్కలలో వాటర్ అయితే ఊరుతుంది. వేడి వేడి అన్నంలో ఇలాంటి బీరకాయ పచ్చడి వేసుకొని తింటే ఎంతో కమ్మగా ఉంటుందన్నమాట. ఇంకా ఏ కూరలు ఉన్నా కూడా ఈ బీరకాయ పచ్చడితోనే తినాలనిపిస్తుంది. అలాగే అది ఇంకొంచెం మగ్గే లోపల 2 మీడియం సైజ్ టమాటాలు సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక 5-6 పచ్చిమిరపకాయలను కూడా కట్ చేసి పెట్టుకొని ఈ విధంగా చూడండి, ఈ విధంగా అయితే దగ్గర పడిపోయింది అనమాట ముక్కలన్నీ చక్కగా ఇలా దగ్గర పడిపోయిన తర్వాత ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ముక్కలన్నిటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని చల్లారి పెట్టుకోవాలన్నమాట. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఉన్న ఆయిల్ అయినా లేదంటే ఇంకొక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అయినా కానీ ఈ టమాటా పచ్చిమిర్చి ముక్కలను వేసి దీన్ని కూడా తోలు ఊడేంత వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఈ విధంగా అయితే మగ్గబెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా టమాటాలకి తోలు ఊడేంత వరకు కూడా చక్కగా ఈ విధంగా దగ్గరికి మగ్గబెట్టుకున్న వాటిని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి కూడా చల్లారేంత వరకు కూడా చల్లారి పెట్టుకోవాలన్నమాట. ముందుగా మనం బీరకాయల్ని మిక్సీ జార్లోకి వేసుకొని ఈ విధంగా చల్లారి పెట్టుకున్న తర్వాత టమాటా ముక్కలు అలాగే పచ్చిమిర్చి కూడా మగ్గబెట్టుకున్నాం కదా, వాటిని కూడా చల్లారి పెట్టుకున్నాక మిక్సీ జార్లోకి వేసుకున్నాక రుచికి సరిపడంత సాల్ట్, నేనైతే ఇక్కడ 1 టీ స్పూన్ వరకు కల్లులుప్పు, అదేవిధంగా ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక 3-4 వెల్లుల్లి రెబ్బలు, ఇంతకుముందు నానబెట్టుకున్న చింతపండును కూడా నీళ్ళు లేకుండా ఓన్లీ చింతపండునే వేసుకోవాలి. ఇలా వేసుకున్న దాన్ని బాగా మెత్తగా కూడా మిక్సీకి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పోపు అయితే వేసేసుకుందాం. ఇది తినే అంతవరకు కూడా, మనం చెప్పే అంతవరకు కూడా బీరకాయ పచ్చడి అనేది అవతల వాళ్ళకి తెలియకుండా ఉంటుంది. ఇష్టం లేని వాళ్ళకి చక్కగా ఇలా గనక చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారనమాట.
దీంట్లో ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం తాలింపు గింజలు, ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం ఎండుమిర్చి ఇంకా కరివేపాకు వేసుకొని పోపు పెట్టేసుకొని ఒక పావు టీ స్పూన్ ఇంగు కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం అనుకోండి, చక్కగా పోపు కూడా మంచిగా రెడీ అయిపోతుంది అనమాట. ఇలాగ సింపుల్గా ఈజీగా బీరకాయ పచ్చడిలో చక్కగా నెయ్యి వేసుకొని కనుక అన్నంలో తిన్నా, ఏదన్నా ఫ్రై పెట్టుకొని తిన్నా కూడా చాలా రుచిగా అయితే ఉంటుంది. చూసారు కదా, ఎంతో సింపుల్గా ఈజీగా బీరకాయ టమాటా పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే thank you for watching this video. Subscribe for more videos.